S P news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో మునికోడలి గ్రామంలో గత కొన్నేళ్లుగా ఎంతో మంది విద్యార్థులకు బంగారు బాట వేసిన వెంకటేశ్వర బాల కుటీర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సైన్స్ అండ్ మ్యాథ్ ఎగ్జిబిషన్ విద్యార్థులతో స్ఫూర్తి నింపే విధానంలో పాఠశాల ఆవరణంలో యాజమాన్యం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల ఎంఈఓ స్వామి నాయక్ విచ్చేసి కార్యక్రమాన్ని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించడం జరిగింది. అనంతరం విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్ట్ ఎక్స్పెరిమెంట్లను ఒక్కొక్కటిగా పరిశీలించి విద్యార్థులకు శభాష్ అని ఆయన మెచ్చుకున్నారు. దాంతోపాటు పాఠశాల యాజమాన్యాన్ని అభినందిస్తూ ఇంకా ఎలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు గారపాటి వెంకటేశ్వరరావు, రాచూరి సూర్యనారాయణరావు, అనంతలక్ష్మి దంపతులు, పాఠశాల కరస్పాండెంట్ మల్లి శ్రీదేవి రామారావులు, ప్రధాన ఉపాధ్యాయురాలు మంజు, కార్యనిర్వాహకుడు ఏ రాజు, టీచర్స్ జయలక్ష్మి, వాసంతి, రాజేశ్వరి, అగ్నిప్రసాద్, ఇంకా ఉపాధ్యాయులు అంతా కలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
The oil and grease are separated from the water. Primary sedimentation tank. In this tank, the particles that were not settled down in the skimming tank because of the flow of water are separated in this tank. Aeration tank. In this tank, bubbles are produced because of the flow of water in this tank. Secondary sedimentation tank. In this tank, sludge is removed. Filtration chamber. In this chamber, water gets removed. Disinfection chamber. In this chamber, the harmful germs are the harmful germs are removed from the disinfection chamber. Distribution chamber. The water gets distributed to the houses. This project used for dirty water convert into pure water. Thank you for listening to me.
ఎవరి చేత తీసుకుంటారా?
చాలా స్ట్రాంగ్ ఉండాలి. మా మీరు ఎంత కష్టపడి పిల్లలకి విద్యా బోధ అందిస్తారో అంత స్ట్రాంగ్ కావాలి.
నమస్కారం, నా పేరు సాయి వెంకట్. ఆ, నేను వైజాగ్ కేజీహెచ్లో సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను. నేను సెకండ్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయ్యాను వెంకటేశ్వర బాలకుటీర్లో. ఎయిత్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నాను. సో నా ఫౌండేషన్ మ్యాథ్స్లో కానీ, ఫిజిక్స్లో కానీ, కెమిస్ట్రీలో, సైన్స్లో చాలా బాగుంది ఫౌండేషను. దానివల్ల నేను నీట్ రాసేటప్పుడు కొంచెం నాకు ఈజీ అయింది. టెన్త్ ఇంటర్ చదివేటప్పుడు కూడా ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి కొంచెం ఈజీ అయింది. సో నేను ఈ స్కూల్కి చాలా రుణపడి ఉన్నాను.
My name is Abhishek, class seven, and this is my project. Project name called Ayodhya Ram Mandir. My school name is Venkateswara Balakutir. This project, this project name called Ayodhya Ram Mandir. I have done this my project along with my friend, Pranit and Srinivas. This school is very nice. Subject also nice. Education, education also nice. Education all discipline also nice. Very good this school. That's why I like this school. Thank you.
My name is Kamalaratnam. Venkateswara Bharati ఎంతో బాగా చెప్తున్నారు స్కూలు. మా అబ్బాయి థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. నిజంగా ఇది ఎగ్జిబిషన్ అంటే చాలా బాగుంది. మామూలు పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లు చూస్తాం కానీ చిన్నపిల్లలు వాళ్ళ చేతులతో స్వయంగా తయారు చేసినవి చూడడం, వాళ్ళ స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడడం చాలా బాగుంది. నిజంగా నేనైతే ఏ స్కూల్లో చూడలేదు ఎక్కడాను, కానీ స్టడీయింగ్ మాత్రం చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఎగ్జిబిషన్ మాత్రం. పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వెంకటేశ్వర బాలకుటీర్కి very very thank you. Teachers అందరికీ కూడా thank you.
నమస్కారం అండి, నా పేరు నరసవేణి. మాది సీతానగరం మండలం ముగ్గుళ్ళ గ్రామము.
ఈరోజు ఇక్కడ మునికోడలి గ్రామంలో జరుగుతున్నటువంటి వెంకటేశ్వర బాలకుటీర్లో జరుగుతున్నటువంటి సైన్స్ ఫేర్కి మేము చూడడానికి వచ్చాము. మాకు చాలా సంతోషం కలిగిందండి. ఒక్కసారి గత స్మృతులు గుర్తుకొచ్చాయి. అవి ఏంటంటే మా బాబు ఇక్కడ ఇక్కడనే జాయిన్ అయ్యాడు. ఇక్కడ నుంచే తన విద్యాభ్యాసం అంతా జరిగింది. మా బాబు ప్రజెంట్ ఎంబీబీఎస్ ఓపెన్ కేటగిరీలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ కేజీహెచ్లో సీట్ సంపాదించుకుని ఇప్పుడు ప్రస్తుతము ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకుని సెకండ్ ఇయర్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను చెప్పే మా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే ఏ రోజైతే బాబుని ఇక్కడ జాయిన్ చేసుకున్నామో ఆ రోజు నుంచి బాబు పట్ల మంచి శ్రద్ధతో ఒక ఫ్యాకల్టీ కానీ లేదంటే అకాడమిక్ పరంగాను అలాగే క్రమశిక్షణ పరంగాను కూడా మంచి శిక్షణ ఇచ్చి ఈరోజు మా బాబు ఒక ఉన్నత స్థితిలో ఉండడానికి మేము గర్వంగా చెప్పుకోవడానికి ఒక కారణమైనటువంటి వెంకటేశ్వర బాలకుటీర్ యాజమాన్యానికి మేము ఎంతో రుణపడి ఉన్నామండి. అలాగే ఒక విద్యార్థి విద్యార్థి దశ నుండి ఉన్నత స్థితికి రావాలంటే ఫౌండేషన్ అనేది చాలా ముఖ్యం అండి. మనం ఫౌండేషన్ బలంగా ఉంటేనే దాని మీద ఎన్ని ఎన్ని ఫ్లోర్లు ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు. అలాంటి ఫౌండేషన్ని మా అబ్బాయికి వెంకటేశ్వర బాలకుటీర్కి ఇచ్చినందుకు మేము వెంకటేశ్వర బాలకుటీర్కి మా జన్మత మా జన్మంతా కూడా మేము రుణపడి ఉంటాము. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలండి. Thank you.
Morning, sir or madam. My name is Divya. I am studying in third standard. Third standard. My school name is Venkateshwara Balakutir. Today I explain the project. Parts of plant and their functions. Plant has two types: small plant, big plant. Some plants have short leaves, some plants have long leaves. Plants make their own food by photosynthesis. Plant has two main parts: taproot, fibrous root. Root system, system, root system. Taproot, fibrous root. Roots fix plants primarily to the ground. Roots examples: carrot, beetroot. Flowers examples: cauliflower. Leaves examples: coriander, mint. Stems examples: ginger, potato. Leaf parts: leaf leaf stars, veins, leaf blade, main vein. Main vein. Plants uses carbon dioxide plus water plus sunlight, water and minerals. Food prepare. This process is called photosynthesis. Thank you all.
Uh, Faculty of English in uh, Sri Venkateswara School, Balakutir, Munikodali. Today we have conducted a science and maths exhibition. We teachers are very proud to say that uh, that we conducted in our school. So, and first I would like to convey my thanks with a lot of proud to our correspondent sir and ma'am for encouraging us to make children creative in science and maths. So I feel it is also a kind of uh, method to create, to make children to create them in science and, uh, maths also. And, uh, this is, uh, also a kind of, uh, teaching method apart from regular studies. And we are very happy to say that we are being part of this exhibition. And we, um, we welcomed the parents also, and uh, parents came and visit, uh, visit us, uh, visit our program, and they also feel proud. So for that, uh, we all and, uh, we so our Mandal M U sir also visited our programs, and he also, uh, encouraged us and feel proud. And, uh, so for, uh, our vis-, uh, for our M U sir, I'm so happy and proudly conveying thanks to him. And once again, to make this program very successfully, so teachers part is very,
Children's active parts,
and also as well as children's part also is very important. So out and with the parent support, uh, we are going to make uh, so many, uh, creativities apart from regular classes in our in a class.
parent support, parent support.
So once again, I would like to convey thanks, my sincere thanks to each and everyone who are being part of this and encouraging us. Thank you so much.
Good morning to all. ఈ మా విద్యా సంస్థలో చదువుకునే పిల్లలకి పాఠాలు ద్వారా, లెసన్స్ ద్వారా వాళ్ళకి విజ్ఞానాన్ని, సైంటిఫిక్ యాటిట్యూడ్ని చెప్పడమే కాకుండా, బుక్స్ ద్వారా నేర్చుకునేదే కాకుండా ప్రాక్టికల్గా సైంటిఫిక్ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళలో ఉన్న సృజనాత్మకత ఆ, వాళ్ళలో బయటికి తీసుకొచ్చి ప్రాక్టికల్గా చేసి సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ని వాళ్ళ ఓన్ స్వహస్తాలతో టీచర్ల యొక్క డైరెక్షన్లో చేయడం వల్ల they will get more knowledge about the scientific concepts అన్నమాట. ప్రాక్టికల్గా చదివిన దానికంటే కూడా ఇది వంద రెట్లు ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళలో ఉన్న ఈ సృజనాత్మకత అండ్ సైంటిఫిక్ యాటిట్యూడ్ని బయటకు తీసుకురావడానికి మా స్కూల్ తరపున మా విద్యా సంస్థలో పిల్లలకి ఇట్లాగా ఆ, ప్రతి సంవత్సరము సైంటిఫిక్ యాటిట్యూడ్ మీద, సైంటిఫిక్ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన కొన్ని కొన్ని projects, they will select their own project and they they will prepare all the scientific instruments and models and scientific concepts. వాళ్ళు ఓన్గా తయారు చేసుకుని, టీచర్స్ గైడెన్స్ తోటి వాళ్ళ ఓన్గా తయారు చేసుకుని, they will understand practically and they are very good in their effort and they are doing well. వాళ్ళు ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్స్ని కూడా they are able to explain in a proper నాలెడ్జ్ బేస్ అన్నమాట. అట్లాంటి ఆ, దృక్పథం, సైంటిఫిక్ దృక్పథాన్ని పిల్లల్లో డెవలప్ చేయడానికి శాస్త్రీయ దృక్పథము మరియు సైంటిఫిక్ నాలెడ్జ్. మనకి ఇప్పుడు తెలుసు, మన భారతదేశం ఆ చంద్రుడి మీద ఉపగ్రహాన్ని ల్యాండ్ చేసే స్టేజ్కి ప్రపంచంలో ఆ, ఆ, అత్యంత ఆ, ఉన్నతమైన ప్రమాణాలతోటి చంద్రుడి మీద కూడా ఉపగ్రహాన్ని దించే అంత సైంటిఫిక్ నాలెడ్జ్ మన దేశంలో డెవలప్ అయింది. ఈ గ్రామీణ వాతావరణంలో ఉన్న మన పిల్లలకు కూడా అలాంటి నాలెడ్జ్ ఇంప్రూవ్ అవ్వాలని మా స్కూల్ తరపున మా టీచర్స్ చాలా ఆ, వాళ్ళ పిల్లలకి టైం స్పెండ్ చేసి, గైడ్ చేసి, చాలా మంచి సపోర్ట్ ఇచ్చి ఆ పిల్లల యొక్క సైంటిఫిక్ డెవలప్ నాలెడ్జ్ని డెవలప్ చేయడానికి మా సంస్థ తరపున కృషి చేస్తున్నాము. Thank you.